ద్వైతాద్వైత విశిష్టులు సైతురు విని సైసరెపుడు సైసక పిదపన్ సైతురు క్రమమున వేరనా నాతతమతి జీవ శివుల నవి వినబోకు నే బోధించినది వీడబోకు. పూతమౌ బయలును పొడజూచి గురునిచే ద్వైతాద్వైత విశిష్ట ద్వైతములను మాను అవి వినబోకు నే బోధించినది వీడబోకు.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసక శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు రెండవ కందార్థాన్ని మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో మతముల వారలు వారి వారి మితములతో ఆ వారికి సంబంధించినటువంటి సిద్ధాంతములతో పలు విధములైనటువంటి గతులతో నిరంతరం కలహించుకుంటూ ఉంటారు. అలాంటి గతి నీకు అవసరం లేదు, ఆ స్థితి కూడా నీకు వలదు. ప్రతి లేనటువంటి బట్టబయలును ఉండజూసి లేని ఎరుక ఏదైతే ఉన్నదో అది లేదు అని నమ్మినట్లయితే చాలు అని తెలియజేసి ఈ కందార్థంలో నాయనా శిష్య, ద్వైతాద్వైత విశిష్టులు సైతురు విని సైసరిపుడు సైసక పిదపన్ సైతురు క్రమమున వేరన నా తతమతి జీవ శివుల నవి వినబోకు నే బోధించినది విడబోకు. శిష్య, ఏ సందర్భములో కానీ ఏ పరిస్థితిలో కానీ ఇతరులు చెప్పినటువంటి నీచ మార్గములు ఏవైతే ఉన్నావో వాటిని వినకు శిష్య. నేను బోధించిన దాన్ని ఏనాడు ఏ మరపాటుగా కూడా వీడకు శిష్య.
మద్గురుదేవుల ద్వారా నేను అంది పొందినటువంటి బోధను నీకు వినజేశాను, కనజేశాను నాయన. దాన్ని ఏనాడు వేడకు శిష్య. ఇక్కడ మూడు ప్రముఖమైనటువంటి మతములను గూర్చి తెలియజేస్తూ ఉన్నారు, నిరసిస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువుల వారు. ద్వైతాద్వైత విశిష్ట, ద్వైత సాంప్రదాయకులు, అద్వైత సాంప్రదాయకులు, విశిష్టాద్వైత సాంప్రదాయకులు ఏం చెప్పారు అనేటువంటి విషయాన్ని అందజేస్తున్నారు. నా తతమతి అంటే ఎవరు? అవివేకంతో, అజ్ఞానముతో సరైనటువంటి స్థిరమతులు కాక ఈ జీవా శివులు అనబడేటువంటి గోలలో ఉన్నారు శిష్య. ఎలా అంటే ద్వైతులు సైతులు దేనికి అంగీకరిస్తారు వాళ్ళు? జీవ శివులు వేరు అంటే అంగీకరిస్తారు, దానికి ఒప్పుకుంటారు వాళ్ళు, ఆ వాక్యానికి సరిపడతారు వారు. జీవుడు వేరే శివుడు వేరే అనేటువంటి వాక్యానికి. అంటే జీవుడు అవిద్యతో కూడినటువంటి వాడు, ఈశ్వరుడు విద్యాస్వరూపుడు, సర్వానికి కర్త అయినటువంటి వాడు. ఇవి రెండు వేరైనటువంటివి అంటే వారు సహిస్తారు. అద్వైతులు విని సహిసరిపుడు. వారు జీవుడు వేరే శివుడు వేరే అంటే వారు ఒప్పబడరు, వారు దానికి అంగీకరించరు. వారు జీవుడు శివుడు ఒకటే అంటారు. ఎలా అంటే అవిద్యా ప్రతిబింబమైనటువంటి వాడు జీవుడు, ఇక ఈశ్వరుడు మాయా ప్రతిబింబం. అంటే ఉపాధి దోషమే కానీ ఇరువురు వేరు కాదు. అవిద్యతో కూడుకున్నటువంటి జీవుడు, విద్యత ఈ దీనికి అధిష్టానమైనటువంటి ఈశ్వరుడు, ఈశ్వరుని యొక్క ప్రతిఫలించుట చేతనే జీవుడు ఈశ్వరుడు వేరు కాదు అనేటువంటి భావంలో ఈ ఉపాధి అనేది రహితమైన పిమ్మట జీవుడు శివుడు ఒకరే అనేటువంటి భావన, ఇరువురు ఒకటే, జీవ శివైక్యత అనేటువంటి భావనకు అద్వైతులు ఒప్పుకుంటారు. కానీ జీవుడు వేరే ఈశ్వరుడు వేరే అంటే ఒప్పుకోరు. ఇక విశిష్టాద్వైతులు సైసరు, ఎవరు సహించరు అద్వైతులు, జీవశివులు వేరే అంటే. సైసక పిదపన్ సైతులు, వీరు ఒప్పుకుంటారు, తర్వాత ఒప్పబడరు. ముందు ఏమంటారు? జీవుడు వేరే ఈశ్వరుడు వేరే అనేటువంటి భావనలో ఉంటారు. కానీ జీవుడు ఈశ్వరుడు ఒకటి కాదు. ఎందుకంటే ఈశ్వరుడు అనబడేటువంటి వాడు సర్వేశ్వరుడు ఒక్కడే. ఈ జీవుడు ఎప్పటికైనా సరే తన యొక్క భక్తి సాధనల చేత ఈ సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య సాస్తిత్వ మోక్షముల చేత ఈశ్వరుని చెంతకు చేరవలసిన వాడే కానీ ఈశ్వరుడు జీవుడు ఒకటి కాదు అంటారు. అందుకే సైసక పిదపన్ సైతురు అన్నారు. జీవుడు ఈశ్వరుడు వేరే అని అంటారు, కానీ ఈశ్వరుడు జీవుడు ఒకటే అని ఒప్పుకోరు. ఈశ్వరుడు సర్వేశ్వరుడైనటువంటి ఆ సర్వేశ్వరత్వాది గుణములు ఉండబడేటువంటి వాడిలో ఈ కించజ్ఞత్వాది గుణములు ఉండబడేటువంటి జీవుడు ఏనాడు ఇరువురు ఒకటి కాదు అంటారు. తద్విధానంగా క్రమమున వేరన, ఆ విధంగా వేరంటారు. ఎవరు? ఈ అవివేకంతో ఉండబడేటువంటి వారు, నాతతమతులైనటువంటి వారు, స్థిరమతులు కాదు శిష్యవారు. అలాంటిది జీవశివుల యొక్క విధానం. అవి వినబోకు, ఆ వాటి జోలి నీకు అవసరం లేదు. అయితే నే బోధించినది మాత్రం ఏనాడు వీడకు. పూతామౌ బయలును పొడజూచి గురునిచే. ఎలా చూడాలి పరిపూర్ణాన్ని? నీకై నీవు తెలుసుకునేటువంటిది కాదు ఇది. ఇది గురు శిష్య సంవాదముగా, గురు శిష్య సాంప్రదాయముగా రావలసినటువంటిది ఇది. శిష్యుడు గురునికు సపర్యలొనర్చి ఉపచారములు చేసి ఆయన యొక్క కరుణకు పాత్రులైతే అందించేటువంటిది పరిపూర్ణ బోధ. అప్పుడు మాత్రమే ఈ నిర్మలమైనటువంటిది ఏదైతే ఉన్నదో సర్వత్రా ఉండబడేటువంటి బయలును దాని యొక్క పొడ దర్శించగలవు నీవు. ఎవరి ద్వారా? గురునిచే. గురునిచే పూతామవు బయలును పొడజూచి ద్వైతాద్వైత విశిష్టాద్వైతములను మాను. అవి అవసరం లేదు నాయన నీకు. ఈ ద్వైతము కానీ అద్వైతము కానీ విశిష్టాద్వైతము కానీ ఆ జీవశివుల గోల ఏదైతే ఉన్నదో వాటిని వెనకు శిష్య. నే బోధించినది ఏనాడు కూడా విడవకు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 107వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.